మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. సాధారణంగా ఏదైనా ఇంట్లో చోరీ జరిగినప్పుడు ఆ వస్తువు రికవర్ చేయడం అనేది కాస్త కష్టంతో కూడుకున్న పని. అయితే గత కొద్ది కాలంగా జరుగుతున్న దొంగతనాలని పోలీసులు చాకచక్యంగా పట్టుకుంటున్నారు, వస్తువులు రికవర్ చేస్తున్నారు. అయితే సంవత్సరం క్రితం పోయిన ఆ, బంగారు వస్తువులు ఏవైతే ఉన్నాయో సంవత్సరం తర్వాత మళ్ళీ ఈ రోజు వాటిని రికవర్ చేసి బాధితులకు అందించే ప్రయత్నం అయితే చేశారు. ప్రస్తుతం మనతో పాటు పెద్దాపురం ఊరు నుంచి వచ్చిన శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ ఆ, నమస్తే అండి.
నమస్తే మేడం.
సాధారణంగా ఆ, వస్తువులు పోవడం అనేది ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ దొంగతనాలు అనేవి చూస్తూనే ఉంటాం. ఆ వస్తువులు కూడా రికవర్ చేస్తూనే ఉంటారు. కానీ మీ వస్తువులు పోయి దాదాపు సంవత్సరం అవుతుంది. సంవత్సరం తర్వాత మళ్ళీ మీ వస్తువులు మీ చేతికి వచ్చే ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది మేడం. అయితే ఇవి సంవత్సరం కిందట మాకు పెద్దాపురంలో మిస్ అయ్యాయి. మేము తయారీదారుని ఆ, రాజమండ్రి నుంచి తెస్తున్నప్పుడు చేజారావి ఇవి. అయితే ఇంకా పెద్దాపురం స్టేషన్లో కేసు పెట్టాము. వన్ ఇయర్ అయిపోయింది. ఇంకా రాదు అన్న మూమెంట్లో మాకు Kakinada క్రైమ్ డిపార్ట్మెంట్ వారి చేత మా ప- వర్తక సంఘానికి సమాచారం అందించబడింది. ఆ, Kakinada వర్తక సంఘం వారు పెద్దాపురం సంఘానికి, చుట్టుపక్కల సంఘాలకి పంపించినప్పుడు మేము మా పెద్దాపురం సంఘం వారు మమ్మల్ని ఐడెంటిటీ చేయమన్నారు. ఇది మాదేని ఐడెంటిటీ చేసిన తర్వాత ఆ, క్రైమ్ డిపార్ట్మెంట్ వారి ద్వారా మా డిఎస్పీ గారి చేతుల మీదుగా మేము తీసుకున్నాం.
అసలు ఈ వస్తువులు ఎలా పోయాయండి? అంటే మీ చేతిలోనే పోయాయా?
ఆ, లేదు మే- లేదు మేడం, మేము రాజమండ్రి నుంచి ఇవి మోల్డింగ్ పంపించాం. అయితే కుర్రోడు తెచ్చిన టైం టైంలో వాడు ఏదో షాప్ దగ్గర ఆగినప్పుడు మిస్ అయిందండి. అయితే పోయిందన్న ఇంకా ఆశ వదిలేసుకున్న టైంలో మన క్రైమ్ డిపార్ట్మెంట్ వారి ద్వారా మనకి చేతికి మళ్ళీ వచ్చింది.
అంటే దాదాపు సంవత్సరం అయింది కదండి. ఇప్పుడు ఈ మీ వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ సమ్ మౌల్డింగ్ కోసమో దేనికోసమో మీరు పంపించారు.
అవును. అవును.
రాజమండ్రి నుంచి పెద్దాపురం వస్తున్నప్పుడు పోయాయా, లేదంటే పెద్దాపురం వచ్చేసిన తర్వాత పోయాయా?
ఇది పెద్దాపురం వచ్చాకనే పోయాను అనుకున్నాం. ఫస్ట్ అయితే దారి మధ్యలోనే మిస్ అయింది అనుకున్నాం మేడం. కానీ ఏంటంటే పెద్దాపురంలోనే ఇవి దొరికాయి వాళ్ళకి, అందుకని ఇంకా పెద్దాపురంలోనే మిస్ అయ్యామండి.
అంటే ఎలా పోయాయి అనుకుంటున్నారు? ఆ
ఆ, అంటే అబ్బాయి తెచ్చినప్పుడు వాడు ప్యాంట్ జేబులోంచి మిస్ అయిందని అనుకున్నాం మేడం. అదే.
ఓకే. ఇప్పుడు మీకు వి- ఎవరు కాంటాక్ట్ చేశారండి ఇలా గోల్డ్ రికవర్?
మాకు క్రైమ్ డిపార్ట్మెంట్ వారికి దొరికినప్పుడు వారు Kakinada వర్తక సంఘానికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి. వాళ్ళు మొత్తం మా గ్రూప్ ఉంటుంది కదా మేడం, వాళ్ళకి పెద్దాపురం వర్తక సంఘానికి ఫోన్ చేస్తే మా పెద్దాపురం వర్తక సంఘం ప్రెసిడెంట్ గారు నేను వర్క్ చేస్తానండి, వారు నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. నేను Kakinada వర్తక సంఘం వారి ద్వారా మళ్ళీ క్రైమ్ వారి దగ్గరికి వచ్చినప్పుడు సార్ మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి.
అంటే మీరు అసలు ఈ వస్తువులు తిరిగి వస్తాయనుకున్నారా? ఎందుకంటే సాధారణంగా రికవర్ చేస్తున్నారు చాలా వరకు కూడా, కానీ మీవి పోయి ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయిపోయింది.
అవునండి. అవును మేడం.
అసలు ఎప్పుడైనా అనుకున్నారా మళ్ళీ తిరిగి మీ వస్తువులు మీ చేతికి వస్తాయని?
అంటే పోయింది రావడం అన్నదే మనకి కష్టం మేడం. కానీ క్రైమ్ డిపార్ట్మెంట్ వారి దయ వల్ల మాకు, మా ప్రెసిడెంట్ గారి దయ వల్ల, అందరి వల్ల మాకు మళ్ళీ వచ్చింది. చాలా సంతోషంగా ఉందండి. Okay, thank you madam.
దాదాపు సంవత్సరం క్రితం ఏదైతే పోయిందో ఆ బంగారం, దాన్ని మళ్ళీ రికవర్ చేసి క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ రోజు Kakinada లోని డిఎస్పీ ఆఫీస్ లో ఆ, ఆయన సమక్షంలోనే అందించడం అయితే జరిగింది. సాధారణంగా దొంగతనాలు జరిగినప్పుడు చాలా చాకచక్యంగా దొంగల్ని పట్టుకొని ఆ వస్తువుల్ని తిరిగి రికవర్ చేసి బాధితులకు అందిస్తున్నారు. అయితే ఆ దాదాపు సంవత్సరం అయిపోవడంతో ఆ ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా వాటి మీద ఆశలు అయితే చంపుకున్నారు. ఎందుకంటే నెల, రెండు నెలలు, ఆరు నెలల వరకు చూస్తారు కానీ సంవత్సరం దాటిపోయిన తర్వాత ఇక ఆ వస్తువులు తిరిగి రావనుకున్న టైంలో మళ్ళీ ఆ బంగారాన్ని తిరిగి బాధితులకు అందించడంతో బాధితులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ చిన్నతో అనుశ్రీ, సుమన్ టీవీ, Kakinada.